Montha తుఫాన్ భారీ నష్టం మిగల్చకుండా ఆపింది ఎవరు? అంతర్వేది దగ్గర తుఫాన్ తీరం దాటినా విధ్వంసం జరగకుండా కాపాడింది ఎవరు? గోదావరి తీర ప్రజలు అందరూ ఈ విపత్తు నుంచి కాపాడింది ఆ antarvedi lakshmi నరసింహుడేనని ప్రగాఢంగా నమ్ముతున్నారు. Montha ముందుగా కాకినాడలో తీరం దాటుతుందని అందరూ భావించారు. అయితే అది దిశ మార్చుకుని అంతర్వేది నర్సాపురంల మధ్య తీరం దాటింది. జనరల్గా తుఫాన్ తీరం దాటినప్పుడు కొన్ని కిలోమీటర్ల పరిధిలో భారీ వర్షాలు, పెనుగాలులు వీస్తాయి. అయితే Montha తీరం దాటిన చుట్టూ ఉన్న రాజోలు, భీమవరం, మొగల్తూరు, నర్సాపురం మండలాలలో ఊహించినంత భారీ గాలులు కానీ భారీ వర్షాలు కానీ పడలేదు. దీనికంతటికీ కారణం ఆ antarvedi lakshmi Narasimhaswamy అని తీర ప్రాంత ప్రజలు భక్తితో మొక్కుతున్నారు. ఇప్పుడే కాదు, గతంలో ఎన్నో తుఫాన్లు వచ్చినా ఎప్పుడూ అంతర్వేది ప్రాంతం పెద్దగా ప్రభావితం కాలేదు. ఈ ప్రాంతానికి ప్రకృతి నుంచి ఆపద వచ్చేటప్పుడు ఆ లక్ష్మీ నరసింహస్వామి బెత్తం పట్టుకుని తిరుగుతాడని చెప్పుకుంటారు. స్వామిని దాటి అంతర్వేదిని ఏదీ తాకలేదు. అంతర్వేది క్షేత్రం కృతయుగం నుంచి ఇక్కడ ఉన్నది. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూగా వెలిశారు. ఈ అంతర్వేది సముద్రంలోనే వశిష్ఠ గోదావరి సంగమిస్తుంది. గోదావరి సముద్రం కలిసే సన్నని గీతను అన్నా చెల్లెలు గట్టుగా పిలుస్తారు. త్రేతాయుగంలో శ్రీరాముడు, ద్వాపరయుగంలో తీర్థయాత్రలు చేస్తూ అర్జునుడు ఈ స్వామిని దర్శించుకున్నారు. కలియుగంలో ఈ ప్రాంత ప్రజలకు ప్రత్యక్ష దైవంగా పూజలందుకుంటూ వారిని కాపాడుతున్నారు ఆ లక్ష్మీ నరసింహస్వామి. నవనారసింహ క్షేత్రాల్లో అంతర్వేది ఒకటి. ఇక్కడ ప్రతిరోజు అన్నదానం చేస్తారు. ఉమ్మడి తూర్పు పశ్చిమ గోదావరి ప్రజలు నిత్యం స్వామివారిని దర్శించుకుంటారు.